హలో ఫ్రెండ్స్, సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ కూడా పూజారి పూజ చేస్తూ ఉంటే అలా నిలబడి చూస్తూ ఉంటారు. పూజ అయిన తర్వాత అమ్మవారి ముందు బట్టలు పెట్టి పూజారి అందరూ శరణ్య, దర్శన్ వాళ్ళు ఆనంద వాళ్ళకి బట్టల్ని అందిస్తారు. ఇక అందరూ ఆ బట్టలు ఇచ్చిపుచ్చుకుంటూ అక్కడ పూజలు అన్నీ మంచిగా జరుగుతూ ఉంటే నీలకంఠం చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ప్రీతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత నీలకంఠం వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు కదా, ఇంకా అవన్నీ క్రెడిట్ మొత్తం శరణ్య దర్శన్ చేశారని అన్న ఆనందతో శరణ్య ఇలా అంటూ ఉంటుంది, మీ కుటుంబ గౌరవాన్ని కాపాడింది నేను, మీ అబ్బాయి ఇద్దరమే కాదు అంటే ఇంకొకరు మీ కుటుంబంలోని ముఖ్యమైన వ్యక్తి ఒకరు ఉన్నారు అని చెప్తుంది. ఎవరమ్మా అని అంటూ అడిగితే ఆయన మీ చుట్టూనే ఉన్నారు కానీ మీకు తెలియట్లేదు అని అంటూ చెప్తూ బావగారు అని పిలిస్తే ద నీరజ్ రోహిత్ అలా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే పిలవగానే రోహిత్ అక్కడే ఆగిపోయి నిలబడి చూస్తూ ఉంటాడు. మీ పెద్ద అబ్బాయి రోహిత్ ఆంటీ, మేము ప్రాణాలకి తెగించి విగ్రహాన్ని తెచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళు మమ్మల్ని చంపబోయారు, మమ్మల్ని మేము చచ్చిపోతాము అనే క్షణాల్లోనే బావగారు వచ్చి మమ్మల్ని కాపాడారు, వాళ్ళతో పోరాడి మమ్మల్ని ఇక్కడికి సమయానికి రప్పించేలా వచ్చేలా చేశారు అని అంటే అందరూ ప్రేమగా చూస్తూ ఉంటారు రోహిత్ వైపు. ఇక వెంటనే బయట అనన్యని లాక్కొస్తుంది కాంచన. ఇక అప్పుడే అనన్య, అందరూ అక్కడ ఉంటే నన్ను ఎందుకు లాక్కొస్తున్నావు అంటే, నువ్వు చెప్పేది వినమ్మి, నిన్ను వాళ్ళంతా కలిసి మోసం చేస్తున్నారు మీ అమ్మ నాయన అంటే, నన్ను మా అమ్మ నాన్న ఎందుకు మోసం చేస్తారు అని అంటే, నువ్వు నాన్న అనుకుంటున్న విశ్వనాథం మీ నాన్న కాదు, అది మీ అమ్మ కాదు, నేనే మీ అమ్మని అని అంటే అనన్య చూసి.